ఇప్పుడు దురద ప్రపంచ యుద్ధం మనకి. 2 నిమిషాలు ఆగండి, తర్వాత గోకండి పోని కావాలంటే దువ్వెన పెట్టి ఒక్క సెకను కూడా ఆగమండి. అర్జెంటుగా అయిపోవాలి, అర్జెంటుగా అయిపోవాలి. నిగ్రహం అంటే ఇదే. దాహం వేసింది ఆగండి, 2 నిమిషాలు తాకండి. ఆకలి వేసింది అరగంట ఆగండి, తినకండి. కాఫీ తాగే అలవాటు అరగంట ఆగండి, రోజు అరగంట అభ్యాసం చేయండి, తర్వాత మొత్తం మానేయగలరు, మొత్తం మానేయగలరు. ఏది ఏ అభ్యాసము చేయం మనం, మనం అన్నీ అయిపోవాలనుకుంటాం మనం. ఇలా ఉంటే కానీ కుదరదు, అలా ఉంటే కానీ కుదరదు. ఈ షరతులు ఉన్న చోట శాంతి ఉండదు, షరతులు ఉంటే శాంతి ఉండదు. శాంతి అంటే బేషరత్, ఏ షరతులు ఉండాలి వీల్లేదు, అదే లెక్క. అందుకని ధర్మార్థ కామ మోక్ష కామాలు తెలిసేయండి, మోక్షం ఎలా వస్తున్నాడు దానికి ఉదాహరణ ఆయనే పెడుతూను కంగారు పడకు అని ఒక ఎండిపోయిన కట్టి తీసుకున్నాడు, ఎండిపోయిన పుల్ల. ఇందాకేమో గొడ్లు గాయడానికి ఉపయోగపడే పుల్ల తీసుకున్నాడు, అది వివరించడానికి. దీనికి ఏం తీసుకున్నాడు, ఎండిపోయినది ఇంత పొడుగు పుల్ల తీసుకున్నాడు. ఇందాక వేసిన కత్తితో ఏదో చిన్న గొడ్డల లాంటిది ఏదో ఉంది కదా, అది పట్టుకురా అన్నాడు, పట్టుకొచ్చాడు. దీన్ని ముక్కలు ఓ దెబ్బ అన్నాడు, ఓ దెబ్బ వేసాడు, అది 2 అయింది కదా. రెండోది వేసాడు, 3 అయింది, మూడోది వేసాడు, 4 అయింది. అప్పుడు ఎన్ని ముక్కలు అయింది అన్నాడు, 4 ముక్కలు అయింది అన్నాడు. 3 దెబ్బలే వేసావు కదా, 4 ముక్కలు ఎందుకు అయింది అన్నాడు. ఎన్ని దెబ్బలు వేస్తే అన్ని ముక్కలు అవ్వాలి కదా, లాజిక్ ప్రకారం, లెక్కల ప్రకారం. 3 దెబ్బలు వేస్తే 4 ముక్కలు అవ్వడం ఏంటండి? మరి అది కర్ర అలాగే ఉంటుంది. మొదటి దెబ్బ వేయగానే 1 2 అయింది, రెండోది వేయగానే 3 అయింది, మూడోది వేయగానే 4 అవుతుంది. అర్థమైందా? 3 దెబ్బలు వేసినా నాలుగోది అప్రయత్నంగా వచ్చింది కదా. ధర్మార్థ కామాలు సక్రమంగా పాటిస్తే మోక్షం అదే వస్తుందని చెప్పాడు. ఇంత సులభమైన ఉదాహరణ ద్వారా చెప్పేవాడు ప్రపంచం మొత్తం మీద మరొకడు ఉండడమా, మహాయోగి ramana maharshi ఒక్కడే. వీటిని తెలుసుకోండి, ఆచరించే ప్రయత్నం చేయండి. జీవితంలో అలా ఉండాలి. మన ధర్మానికి కట్టుబడి ఉండి ధర్మంతోనే అర్థం సంపాదించిన, డబ్బు సంపాదించొద్దని ఎక్కడా మన వైద్య ధర్మంలో చెప్పాల. హాయిగా సంపాదించుకో, ఎంతవరకు సంపాదించాలో అంతవరకే. రిటైర్ అయినా కూడా ఉద్యోగం చేయడం ఉంది, అవసరమైతే వేరే విషయం అండి. అవసరం లేకుండా చేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. పల్లెటూళ్ళలో 10 ఎకరాల పని లేదు నీకు, ఇక్కడికి వచ్చి మళ్ళీ అమెజాన్ ఏదో ఈమె కొరీ జాన్ అంటారు. ఇక్కడ వాడు చంపేస్తాడు పగలు రాత్రి కూర్చోబెట్టి, దాంతో రోగాలు వస్తాయి, లేదా ఎంతకాలం ఉంటుందో తెలియదు, తీసేస్తాడు. నీ వ్యవసాయం నువ్వు చేసుకుంటే సుఖంగా ఉండొచ్చు కదా, అది తోచదండి. చెప్పిన పని చేయం మనం, ఏదో కావాలి ఇక్కడ. ధర్మంగా ఉండు, అర్థం దేనికి? వ్యవసాయం చేసినా, వ్యాపారం చేసినా, ఉద్యోగం చేసినా కడుపు నిండే తిండి కోసం, తిండి బట్ట వసతి. హిందీలో చెప్పాలంటే రోటీ కపడా ఔర్ మకాన్, ఇంకేం లేదు ఇక్కడ. ఈ మూడుకి మించి మనకు పని ఉందండి అసలు. మనకి తిండి ఉంది, బట్ట ఉంది, కట్టుకోవడానికి బట్టలు ఉన్నాయి, బీరువా నిండా ఉన్నాయి, ఏం ఉండడానికి ఓ ఇల్లు ఉంది. 16 ఇళ్ళు దేనికి? ఎంత ఉంటే అంత మంచిది కదా. రోగం కూడా అంతే, ఎంత ఉంటే అంత మంచిది, పెందరాళ్ళు వెళ్ళిపోతాం. ఎంత ఉంటే అంత మంచిది అని వదలం. ఇందులోనే జ్ఞానం కోసం చూస్తాం. ఇక్కడ జ్ఞానం రాదు, ఇక్కడ డబ్బున్న చోటకి జ్ఞానం రాదని డబ్బు వదలు బారేయాలి. నాకు డబ్బు అక్కర్లేదు ఏమక్కర్లేదు జ్ఞానం తప్ప అనే మాట ఉంటేనే వస్తుంది. అది ఏది నీ పక్కన పెట్టుకున్నా జ్ఞానం రాదు ఖచ్చితంగాను. ఈ సాధన మొత్తం సంసార కార్యక్రమాల్లో మనం చేస్తూ కూడా మర్చిపోకూడదు ఏమిటంటే, మహర్షి చెప్పింది, కాస్త ఈ పనులు తెముల్చుకుంటున్నాం, పనసకాయలాగా ఉంటున్నాం కదా, చేతికి నూనె రాసుకున్నాం కదా, అసక్త బుద్ధితో ఉన్నాం కదా, ఖాళీ దొరుకుతుంది. ధ్యానం చేయడానికి ఖాళీ దొరక్కపోదు. ఒక అరగంట దొరకదా? పొద్దున్న ఒక అరగంట, సాయంత్రం ఒక అరగంట పెట్టుకోండి. ఏమో ఎట్టి పరిస్థితుల్లో కూర్చోవాలంతే. మీకు అనుకూలమైన సమయమే పెట్టుకోండి. దుర్ముహూర్తం, రాహుకాలం, ఈశాన్యం అలా ఈ గొడవంతా వద్దు. నీకు ఎక్కడ వీలేదు అక్కడ కూర్చో. మంచం మీద కూర్చుంటే మంచం మీద కూర్చో, పర్లేదు. నీ మనస్సు ఎక్కడ సుఖంగా ఉంటే అక్కడ. దాన్ని శంకరాచార్య చెబుతారు, దేవీ స్తోత్రంలో చెబుతారు అక్కడ, ఎత్రైవ ఎత్రైవ మనోమదీయం తత్రైవ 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 పదద్వయం తే. అమ్మా, నీ పాదాలు ఉన్న లోపాముద్ర ఉంది. భార్య లేని ఋషులు చాలా తక్కువ అండి. సన్యాసులు కాదు వాళ్ళు, శాస్త్రవేత్తలు, మునులు. ముని అంటే సన్యాసి కాదు, ముని వేరు సన్యాసి వేరు. ఏదో దుర్వాసులు లాంటి సన్యాసులకి తప్పితే మిగిలిన వాళ్ళకు ఉన్నారు. వాళ్ళు సంతానం కలిగిన తర్వాత మళ్ళీ భార్యను కలవలేదు. భార్య అంతే, అరుంధతీదేవి ఎటువంటి వాడు, అనసూయ ఎటువంటి వాడు, లోపాముద్ర వీళ్ళని మించిన వాడు వాళ్ళు. ఇంకా మనకి సంసార జీవితంలో ఏం చేయాలి, పోనీనయ్యా భార్య భర్తే కదా, మీకు ఏదో ఇంకా వాంఛలు ఉన్నాయి కానివ్వండి, ఇంకా వేరే ఆలోచన చేయకండి. అసలు అంతటితో కూడా ఆగట్లేదే మనం ఇక్కడ. అంచేత కామాన్ని అదుపులో పెట్టుకోవచ్చు, అర్థాన్ని అదుపులో పెట్టుకోవచ్చు. ధర్మంతో అర్ధకామాలను అదుపులో పెట్టగలిగితే మోక్షం దానంతటదే వస్తుంది. ఈ ramana maharshi మాటను మనం ఆత్మజ్ఞానం పొందడానికి లౌకిక జీవితాన్ని ఉపయోగించాలి. అది మానేసి లౌకిక జీవితంలో ప్రయోజనాలు పొందడానికి భగవంతుణ్ణి ఆత్మజ్ఞానాన్ని ఉపయోగించుకుందామని చూస్తున్నాం. అందుకే ఆయన the end became the means and the means become the end అంటాడు. ఎండ్ అంటే లక్ష్యం, మీన్స్ అంటే దాన్ని చేరే మార్గం. ఏది లక్ష్యం ఏది మార్గం అనేది వదిలేసి, దేనికి ఏది మార్గం అని వదిలేసి మనం ఆధ్యాత్మికత వల్ల మన భౌతిక జీవితానికి ప్రయోజనాలు కలగాలని కోరుకుంటున్నాం. అదే డబ్బు సంపాదన, కోరికలు, పిల్లలు, పెళ్ళిళ్ళు, ఉద్యోగాలు, ఆరోగ్యాలు బాగుండడం, ఇవన్నీ కూడా. నిజానికి మొత్తం జీవితం ఎందుకు అంటే ఆత్మజ్ఞానం పొందడానికి, భగవత్తత్వం తెలుసుకోవడానికి. ఎందుకంటే భౌతికమైన కోరికలు ఎన్ని తీరినా ఇంకా ఉంటూనే ఉంటాయి. నజాతు కామ కామానాముపభోగేన శామ్యతి హవిషా కృష్ణవర్త్మేవ భూయసా భూయసా అభివర్ధతే అంటాడు వ్యాసుడు భారతంలో. ఎప్పుడు కోరికలు తీర్చుకోవడం వల్ల కోరికలు తృప్తి చెందుతాయని అనుకోవద్దు, అవి రద్దు చేసుకుంటేనే బాగుంటుంది. తీర్చుకోవడం అంటూ మొదలు పెడితే అంతు ఉండదట. దానికి ఆయన ఉదాహరణ ఏం చెబుతారంటే ఉపమానం, హవిషా కృష్ణవర్తుమేవ భూయసా అభివర్ధతే అంటాడు. భూయేవాభివర్ధతే అంటాడు.